హలో అండి, నమస్తే. Welcome to VijayaHome&vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సాటర్డే రోజు పూజ వ్లాగ్ని, ఫుల్ డే వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. ఈరోజు ఇక ఉదయాన్నే ఫస్ట్ వచ్చి టిఫిన్ అయితే వేసేస్తున్నానండి. దోశలు అయితే వేసాను. మొన్న దోశలు రుబ్బాను కదా, దోశల్లోకి పల్లీల చట్నీ అయితే చేశానండి. ఈరోజు శనివారం కదా, నేనైతే పూజ చేసుకోకుండా తినను అనమాట. ఇక మా వారికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను ముందే. తర్వాత చిన్నుకు కూడా ఇలాగ పేపర్ దోశలు అయితే వేసానండి. పేపర్ దోశలు అంటే చాలా పల్చగా వస్తాయన్నమాట. చక్కగా లేయర్లాగా పైకి లేచి వచ్చేస్తుంది. వాడికైతే చాలా ఇష్టం. నేనైతే ఎక్కువగా ఇవి తిననులేండి, మా వారు కూడా తినరు. నార్మల్ దోశలే వేసుకుంటాము. వాడికైతే మాత్రం ఇలా ఒక్క చిన్న గరిటెడు పిండితో ఇంత పెద్దగా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఇక మా వారికి చిన్నుకి టిఫిన్ చేసి పెట్టేసిన తర్వాత నేనైతే స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నానండి. నిన్న శుక్రవారమే నేనైతే ఏం క్లీన్ చేయలేదు. మొన్న మామూలుగా లిక్విడ్ వేసేసి గురువారం సాయంత్రం క్లీన్ చేసి పెట్టుకున్నాను అంతే. ఇదేంటంటే మన తొలి ఏకాదశి ముందు రోజు సాటర్డే వ్లాగ్ అండి. నెక్స్ట్ డే తొలి ఏకాదశి ఉంది కాబట్టి మొత్తం అంతా డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నాను. ముందు రోజు చేద్దామంటే శుక్రవారం కదా, ఎందుకులే అయినా వదిలేసి ఇంకా ఈరోజు ఉదయాన్నే త్వరగా చేసేసుకుంటున్నానండి. మార్నింగ్ వాళ్ళకి టిఫిన్ వేసిన తర్వాత ఈ పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ముందైతే స్టవ్ తోమేసి స్టవ్ గట్టి ఇదంతా కూడా కడిగేసుకున్నాను. తర్వాత బయట వాకిలి ఇదంతా కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఎందుకంటే రేపు ఇంట్లో పూజ చేస్తాం, ఈరోజు కూడా ఇంట్లో పూజ చేసుకుంటాం కదా. ఈరోజు అయితే పిండి దీపాలు చేస్తున్నానండి. అది కూడా కర్పూరంతో చందన దీపాలు చేస్తున్నాను. చాలా బాగా కుదిరాయి. ఆల్రెడీ లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. తొలి ఏకాదశికే కాదు, మామూలుగా ఏ శనివారం అయినా మనం స్వామివారి ముందు పెట్టుకోవచ్చు. కర్పూరం ఏంటంటే స్వామివారికి చాలా ప్రీతి కాబట్టి కర్పూరం చందనంతో దీపాలు చేశానండి. చాలా బాగా అనిపించింది. పిండి దీపాల వీడియోస్ని ఎంతమంది ఇష్టపడుతున్నారోనండి. స్వామివారి ముందు వెలిగిస్తూ ఉంటాం కదా, అందుకని నేను ఎలా చేస్తాను ఇంట్లో అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి వారం కూడా పిండి దీపం పెట్టుకుంటాను. నెలలో ఏదో ఒక రోజు పెట్టుకోనేమో తప్పితే ఇక మిగిలిన ప్రతి శనివారం కూడా పిండి దీపం అయితే పెట్టుకుంటాము. ఇంకొకటండి, పిండి దీపం పెట్టుకునేటప్పుడు వ్రతం లాస్ట్ వీక్ చేయాలా, లాస్ట్ వారం చేయాలా అని అడుగుతున్నారు కదా. వ్రతానికి పిండి దీపానికి సంబంధం లేదండి. వ్రతం చేసేటప్పుడు 7 పిండి దీపాలు అయితే పెట్టుకుంటాము. మామూలుగా మనం ప్రతి వారం కూడా పిండి దీపం స్వామివారి ముందు వెలిగించుకోవచ్చు. వ్రతం చేయాలనే ఖచ్చితంగా లేదు. వ్రతం చేయకపోయినా సరే పిండి దీపం శనివారం శనివారం కూడా వెలిగించుకోవచ్చు. నేను అదే చేస్తానండి. వ్రతం అయితే మొన్న చేశాం కదా, 7 వారాలు అయిపోయింది. తిరుపతి వెళ్ళి ముడుపు కూడా స్వామివారి దగ్గర చెల్లించేసి వచ్చాము. అంటే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది కదా, అడుగుతున్నారు కామెంట్ బాక్స్లో అని చెప్పి మరొకసారి క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడైతే కిచెన్లో నేను అంతా క్లీన్ చేసుకుని ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఎక్కడ తీసిన సామాన్లన్నీ అక్కడ సర్దేసుకున్నాను నీట్గాని. షింకు అంట్లు ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ తోమి పెట్టేశాను కదా, ముగ్గు కూడా పెట్టేశాను పైన.
ఆ తర్వాత స్టవ్ మీద ఉన్న స్టాండ్స్, ప్లేట్స్ ఇవి ఉంటాయి కదా, వాటిని కూడా శుభ్రంగా తోమేసుకుంటున్నాను. తాలింపది వేసినప్పుడు వాటి మీద కూడా ఆయిల్ జిట్టు పడుతుంది కదండి, అవి తోముకుంటేనే మనకి నీట్గా ఉంటాయి. లేదంటే స్టవ్ అంతా బాగుంటుంది, వాటికి మాత్రం జిడ్డు పట్టి ఉంటుంది. అందుకని ఇంకా కడిగేసి కాసేపు ఆరబెట్టుకున్నాం అనుకోండి, తుప్పు కూడా పట్టే ఛాన్స్ ఉండదన్నమాట. వర్షాకాలం కదండి, వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే పెరుగుతుందన్నమాట. అప్పుడప్పుడు చిన్న చిన్న బొద్దింకలు అయితే కనిపిస్తున్నాయి. ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్క బొద్దింక అయితే వస్తుంది. నేనైతే హిట్ జెల్ నార్మల్గా పెట్టేస్తున్నానండి. చూడాలి, ఎక్కువ అవ్వకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటేనే మనకు అవి కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక్కటి వచ్చిందంటే గిల్లంతా పేరుకుపోతాయి, అదే పెద్ద భయం అండి. అవి ఎలా అంటే స్విచ్ బోర్డులోంచి కూడా వస్తూ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగానే ఉంటాను నేనైతే. అవి వచ్చాయంటేనే భయం వేస్తుంది ముందే. ఇక ఇవన్నీ కడిగేసి పెట్టేసిన తర్వాత ఇల్లు కూడా తడబట్టి పెట్టేశానండి. బయట కూడా కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వచ్చానమాట. వచ్చిన తర్వాత పసుపు కలిపేసి గుమ్మానికి కూడా రాసుకుంటున్నానండి. గడపకి ఏంటంటే పసుపు రాసుకుంటే చక్కగా పచ్చగా నిండుగా ఉంటుంది, లక్ష్మీ కళ అనిపిస్తుంది. అందులో రేపు మొదటి పండగ కదా, తొలి ఏకాదశి అంటే మనకి మొదట వచ్చే పండగ అనమాట. ఆ పండగ కోసం ఈరోజు చేసుకునే ఏర్పాట్లు ఇవన్నీ కూడా. గడపకు కానీ తులసమ్మకి కానీ ఎప్పుడు పసుపు రాసినా కూడా కొద్దిగా పెరుగు వేసి కలుపుతానండి. అంటే లక్ష్మీ అనుగ్రహం కోసం. అలాగే మన గుమ్మానికి పెరుగు ఎప్పుడు వేసి కలిపి రాసినా కూడా 4-5 రోజులు అలాగే ఉంటుంది. ఈసారి ఏంటంటే మనకి ఆదివారం ఏకాదశి వచ్చింది, సోమవారం మళ్ళీ మొత్తం కడిగేసి బొట్లు అవి పెట్టుకుంటాం కదా, మళ్ళీ మంగళవారం వస్తుందని చెప్పి ఎందుకులే అని చెప్పి నార్మల్గా పసుపులో నీళ్ళు పోసేసి కలిపేసి రాసేసాను. కానీ గుమ్మానికి పసుపు రాసేసరికి ఎంత మంచి కళ వస్తుందనండి. ఇలా పెయింట్ లేకుండా నార్మల్గా ఉంటే కూడా చాలా బాగుంటుంది ముగ్గు వేసుకున్నప్పుడు. ఈ పెయింట్ వల్ల ఏంటంటే ముగ్గు వేసినా అంత బాగా కనిపించదు. కానీ బియ్యం పిండితో ముగ్గు వేసుకోవడం మంచిది కాబట్టి పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈసారి ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు మనకి చిన్న చిన్న డబ్బాలు లాంటివి దొరుకుతాయి కదా గడప మీద ముగ్గు వేసుకోవడానికి, అలాంటివి తీసుకోవాలండి. అంటే పద్మ ముగ్గు కానీ కలుపు ముగ్గులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న డబ్బాలతో వేసుకునేవి, ఆ టైప్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇలా చేత్తో వేసిన దానికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అవి బాగుంటాయి కూడాని. లాస్ట్ టైము కాణిపాకం వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఒక ప్లేట్ ఒకటే తీసుకున్నానండి, చాలా రేట్ చెప్పేసరికి. ఈసారి మాత్రం తప్పకుండా తీసుకుంటాను. దీపావళి ఇవన్నీ వస్తాయి కాబట్టి మనకి ఎలాగో మనకి ఇంటి దగ్గరకు వచ్చి కూడా అమ్ముతారు, ఈసారి తీసుకోవాలి. ఇక బయట కూడా ముగ్గు పెట్టేసుకున్నానండి. తర్వాత తులసమ్మ దగ్గర కూడా కొంచెం పసుపు కుంకుమ రాసి పెట్టేసుకున్నాను. ఈరోజు వెదర్ అయితే చాలా చల్ల చల్లగా ఉందన్నమాట. వర్షం ఏమైనా పడుతుందేమో చూడాలి. ఇంకా ముందు దేవుడి దగ్గర అయితే అన్నీ తుడిచేసుకుంటున్నాను. అంటే నిన్న పెట్టిన పువ్వులు, దీపాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసుకుంటున్నానండి. ఇలా దేవుడి దగ్గర తుడుచుకోవడానికి కూడా మనం కలశాల వాటి మీద బ్లౌజ్ పీసులు పెడుతూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి సిల్క్ అవి వస్తూ ఉంటాయి.
కాటన్ అనుకోండి మనం బ్లౌజ్ కుట్టించుకోవడానికి లైనింగ్కి వాడేస్తాను. మామూలుగా సిల్క్ మిక్స్ ఏదన్నా వచ్చిందనుకోండి, అవి ఏంటంటే దేవుడి ఫోటోలు తుడుచుకోవడానికి కానీ, లేదంటే డైలీ దేవుడి దగ్గర అలా తుడుచుకోవడానికి కానీ వాటికి సపరేట్గా ఇలాగ ఒక క్లాత్ పెట్టుకుంటానమాట. ఇంకా తర్వాత నేను దేవుడికి కావాల్సిన పిండి దీపాలకి పిండి అది కలిపేసుకున్నానండి. ఈరోజు కస్తూరి చందన దీపాలు చేస్తున్నానని చెప్పాను కదా, స్వామివారి కోసమని ప్రసాదం, అటుకులు, బెల్లం ఇవన్నీ చేసుకున్నాను. ఆ రెండు పిండి దీపాలు అవి చేసుకుని నువ్వుల నూనె వేసి ఒత్తులు వేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకుని చక్కగా దేవుడి దగ్గర పువ్వులు అవి పెట్టుకుని అలంకరణ చేసుకుంటున్నాను. ముందుగా ఇంటి దగ్గర మందార పువ్వులు అయితే వస్తున్నాయండి. కుండీలో ఉన్న మొక్క తీసేసి కింద వేసాను అనమాట. వాటికి చక్కగా ఇలాగా పువ్వులు అయితే బాగా వస్తున్నాయి, వర్షాకాలం కదా. ఆ పువ్వులు పెడితే చాలా నిండుగా కనిపిస్తుందండి దేవుడి దగ్గర అంతా కూడా. అందుకే నేను బయట నుంచి పువ్వులు అయితే ఎక్కువగా కొనట్లేదు. ఇక ఈరోజు స్వామివారికి వచ్చి జాజి పూల మాల వేశాను. కొన్ని తులసి దళాలు కూడా కోసి తెచ్చుకున్నానండి. మళ్ళీ రేపటి కోసం అని చెప్పి ఎక్కువగా కోసి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అంటే ఏకాదశి ద్వాదశిలో మనం కొయ్యం కాబట్టి కొంచెం ఎక్కువ కోసి ఈరోజు కొన్ని పెట్టి మిగిలినవి రేపటి కోసం అని దాచిపెట్టుకున్నాను. ఇలా ఈ రోజున శనివారం పూజ అయితే పూర్తయిపోయిందండి.
మామూలుగా
అలాగే శనివారం వీలైతే గోవిందనామాలు కానీ లేదంటే అష్టోత్తరం కానీ, అది కూడా వీలు కాలేదనుకోండి ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ ఆ స్వామివారికి తులసి దళాలతో అలా అర్చన చేసుకుని పూజ అయితే చేసేసుకుంటాను.
ఎందుకు
ఎందుకోనండి తెలియదు కానీ శనివారం ఇంట్లో పిండి దీపాలు పెట్టి స్వామివారికి పూజ చేసుకున్న రోజు మనసంతా చాలా ప్రశాంతంగా ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్తో ఉంటుంది. అంటే ఉదయం నుంచి స్వామికి పూజ చేయాలని అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాం కదా, మనకు తెలియకుండానే మన మనసు అనేది స్వామివారి మీదకి వెళ్ళిపోతుందన్నమాట. అదే నామస్మరణ నోట్లో వస్తూ ఉంటుంది. పువ్వులు కోసుకున్నప్పుడు కానీ, దీపాలు చేస్తున్నప్పుడు కానీ, ఇల్లు క్లీన్ చేసుకుంటున్నప్పుడు కానీ, పూజకి టైం అయిపోతుందని చేసుకోవాలని అలా అనుకుంటూ ఉంటాం కదా. ఇక దీపాలు పెట్టి పూజ అంతా చేసేసరికి ఒక మంచి ఏదో పండగలాగా అలా అనిపిస్తూ ఉంటుందండి. అంటే అది మన మనసుని బట్టి కూడా ఉండొచ్చు, ఓన్లీ పిండి దీపాలు పెట్టినందుకే అని కాదు. అంటే మన మనసుని బట్టే ఏదైనా మనం చూసే విధానాన్ని బట్టే ఉంటుందంటారు కదా, అలా అనమాట. నాకు శుక్రవారం కంటే కూడా శనివారమే చాలా బాగా అనిపిస్తుంది. సోమవారం రోజు పిండి దీపం పెట్టినప్పుడు కూడా అలాగే అనిపిస్తుందండి. అంటే నేను సోమవారం ఎక్కువగా ఏం పెట్టను, ఎప్పుడైనా ఏదైనా మొక్కుకున్నప్పుడు నా మనసుకు పెట్టాలి అనిపించినప్పుడు పెడుతూ ఉంటాను. మొన్నసారి అయితే లల్లీకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, అప్పుడైతే 3 వారాలు చందన దీపం పెట్టుకుంటాను సోమవారాలు అని అనుకున్నాను. అలా 3 సోమవారాలు కూడా చందన దీపాలు చేసుకుని శివయ్య ముందు వెలిగించుకుని అభిషేకం చేసుకుని కొబ్బరికాయ అది కొట్టుకున్నానండి. 3 వారాలు పూజ అయితే అయిపోయిందనమాట. అంటే ఆ రోజు లల్లీకి హెల్త్ బాగోక హాస్పిటల్లో బాగా తిరిగాం కదా, చాలా భయం వేసింది. అందుకని శివయ్యకి మొక్కుకున్నానండి. అనుకున్నట్టుగానే చక్కగా అది మళ్ళీ ఇంటికి చక్కగా తిరిగి వచ్చిందనమాట. పిండి దీపాల వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. కామెంట్లో చాలామంది అడుగుతున్నారు కదా, నేను రిపీటెడ్గానే మళ్ళీ మళ్ళీ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏం చేయాలి పూజ తర్వాత అన్నీ కూడాని చాలా వీడియోస్ ఉన్నాయి. చూడాలనుకుంటే ఎవరైనా మన ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అలాగే వీడియోస్ ఏమైనా మీకు నచ్చాయనుకోండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నచ్చిన వీడియోకి ఒక లైక్ కూడా చేయండి, నాకు ఇంకొంచెం సపోర్టింగ్గా ఉంటుంది.
ఇక ఈ రోజు విషయానికి వస్తే పూజ ఇదంతా అయ్యేసరికి చాలా లేట్ అయిందండి. దీపాలు చేసుకుని ఇవన్నీ చేసి పెట్టుకున్నాను కదా, ఇంక అందుకని వంట చేయాలి కదా, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దామని చెప్పి సాంబార్ అయితే చేస్తున్నాను. మామూలుగా చెప్పాలంటే శనివారం వచ్చిందంటే పప్పు, సాంబార్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఆ రోజు మార్కెట్, ఆ రోజు కూడా కొంచెం జాగ్రత్తగా తింటూ ఉంటాం కదా, అందుకని అనమాట. నేనైతే సొరకాయ ఒకటి, దోసకాయ ఒకటి, టమాటా, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చిని. ఇక చింతపండు అయితే నానబెట్టుకుందామని చెప్పి కడిగేస్తున్నానండి. చాలామంది చింతపండుని డైరెక్ట్గా నానబెట్టేసి వేసేస్తూ ఉంటారు, కానీ దాంట్లో కూడా చాలా దుమ్ము దుల్లి లాంటిది ఉంటుంది. అందుకని ఒక 2-3 సార్లు కడిగేసిన తర్వాత నానబెట్టుకుంటాను నేనైతే. ఇక పప్పు అయితే ఒక స్టవ్ మీద పెట్టేశాను, ఒక స్టవ్ మీద రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇవి అయ్యేలోగా నేనేం చేస్తానంటే కొన్ని అంట్లు ఉన్నాయండి షింక్లో, అదే వంట చేసేవే అనమాట. టీ పెట్టమంటే టీ పెట్టాను మధ్యలో, అవన్నీ ఉంటే అవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. ఏంటంటే వంట చేస్తూ కూడా ఎప్పుడప్పుడు అలా కడిగేసుకుందాం అనుకోండి, వంట చేసిన తర్వాత ఎక్కువగా మనకైతే పని ఉండదు. అందుకే నేను ఎక్కువగా షింక్లో అయితే అంట్లు అస్సలు ఉంచను అనమాట, ఎప్పటికప్పుడు తోమి పడేస్తాను. పెద్ద బాధ ఉండదండి. లేదంటే ఇంట్లో ఏ పని చేసినా కూడా పక్కన షింక్లో ఉన్న అంట్లు మాత్రమే గుర్తొస్తూ ఉంటాయి. ఒకసారేమో చేయాలనిపించదు, మళ్ళీ మనసంతా వాటి మీదకే వెళ్తుంది. ఎందుకు వచ్చిన తలనొప్పి చెప్పండి, ఎప్పటికప్పుడు తోమేసుకుంటే ఆ బాధే ఉండదు కదా. అందుకని నేను ఈరోజు చూపించే సాంబార్ ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదనమాట. నేను ఒక స్టవ్ మీదేమో కుక్కరులో పప్పు వేసి ఉడకపెట్టేసుకున్నాను. కొంచెం పసుపు, నూనె చుక్క వేసి పొంగకుండా ఉడకపెట్టేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకొక స్టవ్ మీద తాలింపు అయితే వేసుకున్నానండి. వేసుకున్న దాంట్లో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అన్నీ కూడా వేసేసుకున్నాను. మనం ఏ వేయాలనుకుంటే అవన్నమాట. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇవే వేసాను. ఎంత పని లేట్ అయినా కూడా 4 పొయ్యిలు ఉండడం వల్ల స్టవ్కి ఎంత ఫాస్ట్గా పని అయిపోతుందోనండి. అదే రెండే ఉన్నాయనుకోండి, ఒక దాని మీద రైస్, ఒక దాని మీద పప్పు పెడతాం కదా. ఇలా 4 ఉన్నాయనుకోండి, ఒక దాని మీద రైస్, ఒక దాని మీద పప్పు, ఇంకొక దాని మీద ఇలాగ తాలింపు ఇలా వేసేసుకోవచ్చు అనమాట. అరగంటలో మనకి వంట అయితే అయిపోతుంది. ఇది మాత్రం నాకు బాగా ఉపయోగపడిందండి. ఇప్పుడు తాలింపు వేసి వెజిటేబుల్స్ వేసాను కదా, దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసి ఇవన్నీ కూడా ఒక 80% అలాగా కుక్ అయ్యేటట్టు మగ్గించుకోవాలి. మనకి పప్పు ఫ్రెషర్ పోయేసరికి ఇవన్నీ ఉడికిపోతాయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది సాంబార్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ముక్కలు అయితే ఇక్కడ మగ్గిపోయాయండి. ఇంకొంచెం మగ్గాలంతే. నేనేం చేస్తున్నానంటే ఈలోగా పప్పుని మెదిపేసుకుంటున్నాను. ఇది కూడా ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి కదుపుకుంటే చక్కగా ఇలాగ మెత్తగా అయిపోతుంది, పప్పు లాంటి తగలకుండా. మా ఇంట్లో ఏంటంటే పప్పుచారుని చిక్కగా తినడానికి ఇష్టపడరండి, పల్చగా కావాలంటారనమాట. ఒకవేళ నేను ఇది చిక్కగా చేసినా సరే అడుగు నుంచేసి పై తేట లాంటివి తీసుకుని వేసేసుకుంటారు. అందుకని నేను చేయడమే కొంచెం పల్చగా చేస్తున్నానండి. ఇలా సాంబార్ కానీ పప్పులు లాంటివి చేసినప్పుడు 2 సార్లు వంట చేసే పని ఉండదు. ఉదయం సాయంత్రం కూడా ఒకసారి చేసేస్తే ఉదయానికి సాయంత్రానికి కూడా వచ్చేస్తుంది. ఇదొక మంచి బెనిఫిట్ అనమాట సాటర్డే లాంటివి వచ్చినప్పుడు.
దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసానండి. ఆల్రెడీ పసుపు అయితే ఉడకపెట్టేటప్పుడే వేసాను కదా, ఇవి వేసేసుకుని కలిపేసుకున్నాను. ఈలోగా వెజిటేబుల్స్ కూడా చాలా వరకు మగ్గిపోయాయి అనమాట. ఇది అసలు దాంట్లో వేసుకోవాలి. నాకైతే గిన్నె చిన్నగా ఉంది కాబట్టి నేను ఆ తాలింపు తీసుకుని దీంట్లో వేసేసుకుంటున్నాను. చింతపండు రసం కూడా పప్పులోనే వేసి కలిపేసానండి. ఇది వేసేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకుని, అంటే చిక్కదనం బట్టి అనమాట. మనకి చిక్కగా కావాలంటే కాస్త చిక్కగా ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నానండి. చెప్పాను కదా మా వాళ్ళు పలచగానే తింటారని. దాంట్లోనే చిన్న బెల్లం ముక్క కూడా వేసేసుకున్నాను. ఇది కొంచెం ఒక పొంగొచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకుని, పొంగొచ్చిన తర్వాత ఇక్కడ నేను సాంబార్ పొడి ఉంటుంది కదండి, నేనైతే ఎంటీఆర్ సాంబార్ పొడి వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు అది వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని మళ్ళీ కాసేపు అయితే మరిగించుకుంటున్నాను. మనం వేసిన చింతపండు, కారం ఇవంతా పచ్చివాసన పోయి చక్కగా మరిగేంత వరకు ఉంచుకుంటే గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అండి. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదంటే పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు. ఇది అన్నం, ఇడ్లీ దేంట్లోకైనా బాగుంటుంది. ఈ రోజైతే నిజంగా చెప్తున్నానండి, సాంబార్ ఎంత బాగా కుదిరిందో. ఏంటంటే దోసకాయ కూడా వేసాను కదా, దోసకాయ ఫ్లేవర్తో చాలా బాగుందనమాట. ఇక సాంబార్లోకి నేను వడియాలు లాంటివి ఏం వేపలేదండి, లేట్ అయిపోయింది చెప్పాను కదా. ఏంటంటే నిన్న గోంగూర పచ్చడి చేశాను. అలాగే సాయంత్రం ఏంటంటే మాగే ముక్కలు ఉంటే పచ్చడి కలిపేశాను. ఆ రెండు కూడా ఉన్నాయి. ఇంకా ఈరోజు లంచ్లోకి ఇవన్నమాట మా స్పెషల్ అయితే. గోంగూర పచ్చడి అంటేనే అందరికీ ఇష్టం, దాంతోపాటు సాంబారు. ఈరోజు లంచ్ అయితే ఇలా పూర్తయిపోయింది. ఇంకా పని అయిపోయిన తర్వాత కాసేపు బయట మొక్కల దగ్గర తిరుగుదామని చెప్పి వెళ్ళానండి. ఈరోజు వెదర్ అయితే చాలా చాలా చల్లగా ఉందన్నమాట. పైన మేఘాలు చూసారు కదా ఎలా కనిపిస్తున్నాయో. చక్కగా టేబుల్ రోజెస్ అయితే పూసాయండి. తర్వాత లిల్లీ పువ్వులు కూడా ఎన్ని వచ్చాయో చూసారా. ఇవి రెయిన్ లిల్లీ అండి. ఏంటంటే బంచులాగా వస్తుందన్నమాట కుండీ మొత్తం కూడా. ఇంతకుముందు పూసాయి కానీ ఒక 2 ఏళ్ల క్రితం వరకు ఇంత బాగా వచ్చేవి. మధ్యలో 1-2 సంవత్సరాలు సరిగ్గా పోయినే లేదండి. ఏదో 1-2 పువ్వులు మాత్రమే వచ్చాయి. ఈ మధ్య కొంచెం వరుసగా చినుకులు అవి పడుతున్నాయి కదా, పెద్ద బంచులాగా వచ్చాయన్నమాట. అవి చూపిస్తున్నాను. నాకు కూడా ఎంత హ్యాపీగా అనిపించిందో అవి చూడంగానే, ఇన్ని పువ్వులు వచ్చాయి ఒకేసారని. ఇక ఇవైతే చిన్న ఉసిరికాయలండి. మా వారు బయట నుంచి వస్తూ తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పి తీసుకొచ్చారు, నాకు ఇష్టం అని చెప్పి. వీటినైతే నేను ఊరపెట్టుకుంటున్నానండి. మామూలుగా తినాలంటే పుల్లగా ఉంటాయి, నేనైతే తినలేను అసలు. అందుకని దీంట్లోనే కొంచెం కల్లుప్పు, ఒక ఎండుమిర్చి, అంటే కొన్ని కాయలు ఉన్నాయి కదా, ఒక ఎండుమిర్చి అయితే సరిపోతుంది. కొన్నేమో మెంతులు వేసుకుని వాటర్ వేసానండి. కొంచెం ఉన్నాయి కాబట్టి నార్మల్ చల్లనీళ్ళే పోస్తాను. కొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి, దాన్ని మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటే గోరువెచ్చగా చేసిన నీళ్ళు చల్లారి పెట్టేసి వేసి పెట్టుకుని ఒక 3 రోజులు ఊరపెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఉంటుంది చూడండి. రోజుకొకటి నోటికి రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. నేనైతే వాటి కోసమే ఊరపెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఈయన టీ పెట్టమంటే టీ కూడా పెట్టేశానండి.
లల్లికి కూడా కొన్ని పాలు, కొంచెం టీ చుక్క వేస్తే అది కూడా తాగుతుందనమాట. ఉట్టిగా పాలు పెడితే తాగట్లేదు. ఇక నైట్కి వచ్చి సాంబార్ ఉంది కదా, వంట చేసే పని లేదు అన్నాను కదండి. ఈయనేమో వచ్చి సాంబార్లోకి ఆలు ఫ్రై చేయన్నారు.
ఏం కావాలి?
సరే అని చెప్పి మళ్ళీ ఆలు ఫ్రై రైస్ పెట్టానమాట.
ఏంటి ఏంటి ఏంటో చెప్పు. నేనేం రాను బయటికి. ఏమైంది ఏంటో చెప్పు. ఏం కావాలి? ఏంటది? ఆట ఆడుతున్నావా? ఫీట్లా? నేను రాను, నేను అస్సలు రాను. ఏమైంది? కుక్కర్ విజిల్ వచ్చిందా? కుక్కర్ విజిల్ వచ్చిందా? అమ్మో, కుక్కర్ విజిల్ వచ్చింది బాబోయ్. కొట్టకు కొట్టకు కొట్టకు.
నేను మార్కెట్కి వెళ్దామని వంట చేస్తూ సంచది తీసి పక్కన పెట్టాను. అది చూసిందనమాట. ఇంకా బయటికి నేను వస్తానని గంతులేస్తుందండి. మార్కెట్కి అయితే వెళ్ళొచ్చేసాము. శనివారం మాకు ఇంటి పక్కనే మార్కెట్ అనమాట. ఇక్కడ కూరగాయలు అయితే అసలు ఏమీ రాలేదండి సరిగ్గాని, చాలా రేట్లు ఉన్నాయి. టమాటా కూడా కిలో 40 రూపాయలంట. అన్నీ రేటు పెరిగిపోయాయి. వర్షాకాలం వచ్చిందంటే అందులో ఆషాఢం కదా, మనకి కూరగాయలు అవి తక్కువ వస్తాయి, రేటు కూడా ఎక్కువ ఉంటాయి. ఇంకా నాకు కావాల్సిన వరకు కొన్ని అయితే తెచ్చుకున్నాను. చిన్ను నేను వెళ్ళామన్నమాట. ఇదండి ఈరోజు ఫుల్ డే వీడియో అయితే మీతో షేర్ చేశాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ.